నా ప్రియ JDS వీక్షకులారా, క్రీస్తు నామమున మీకందరికీ శుభాభివందనాలు తెలియజేయుచున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీతో ఒక కల గురించి పంచుకుంటున్నాను. నాకు ఒక కల వచ్చింది. నేను రాత్రి నిద్రిస్తున్న సమయంలో రాత్రి 11 గంటలకు నిద్ర స్టార్ట్ అయింది. 6 గంటలకు నా భార్య నన్ను లేపింది. ఈ మధ్య సమయంలో వచ్చిన కల యొక్క భావాన్ని మీతోని నేను పంచుకుంటున్నాను. బ్యాప్టిస్ట్ చర్చికి సంబంధించిన ఒక ఉన్నతమైన వ్యక్తి అకస్మాత్తుగా అనారోగ్యం పడి మృతి నొందాడు. సంఘములో ఉన్న సభ్యులందరూ కూడా ఆ యొక్క పెద్ద మనిషి యొక్క కుటుంబం, వారి యొక్క సభ్యులు, వారి యొక్క బంధువులు, వారి యొక్క స్నేహితులు, ఈ యొక్క పట్టణ ప్రజలందరూ కూడా, దేశ ప్రజలు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. అట్టహాసంగా ఘనంగా ఊరేగింపు. ఆ పెద్ద మనిషి స్వగృహం నుంచి బరెల్ గ్రౌండ్కు వెళ్ళడానికి అనేకమైన ఏర్పాట్లు చేశారు. దానిలో మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంది. అనేక మంది పాటలు కూడా పాడుతున్నారు. ఒక డెకరేషన్ చేసిన వాహనం కూడా ఉంది. ఆ వాహనంపై పెట్టెలో శవం ఉంది. శవం చుట్టూ ఆడ మగవారు సభ్యులు నిల్చున్నారు. ఆ వాహనంలో ఆరుగురు పట్టే సోఫా లాంటి ఒక టేబుల్ ఉంది. ఆరుగురు ముఖ్య నేతలు, సంఘానికి సంబంధించిన వాళ్ళు, ఇతరులు కూడా ఆ యొక్క సోఫాలో కూర్చున్నారు. నలుగురు పాస్టర్లు కూడా ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆ కార్యక్రమంలో ప్రజలతో పాటు బంధువులతో పాటు కూడా మహా ఘనంగా జరిపించారు. పాటలు, మ్యూజిక్ ఎవరికి వచ్చిన కళ వారు ఉపయోగించారు. ఎవరి ఘనత కొరకు వారు ఆ ఊరేగింపులో వారి వారి ఘనత కోసం. ముఖ్య విషయం ఏమిటంటే, నేను నిద్రలోకి జారుకున్నాను, కానీ నా బాడీ అంతా రెస్ట్ తీసుకుంటుంది, కానీ నా మెదడు మాత్రం పనిచేస్తుంది. అంటే హృదయము, మనస్సు, భావాలు పనిచేస్తాయి అన్నమాట. నా యొక్క బెడ్, నా యొక్క బాడీ రెస్ట్ తీసుకుంటుంది, కానీ నా మెదడుకు రెస్ట్ లేదు. భూమి గర్భంలోనికి వెళితేనే నా యొక్క మెదడుకు, నా యొక్క బాడీకి రెస్ట్. రెండవ భాగంలోనికి వెళ్దాం. ఆ యొక్క జనసంద్రంలో మ్యూజిక్ వాయించుకుంటూ ఒక వాహనంలో ఉపకరణాలు పెట్టి ఆ యొక్క ఉపకరణాల ద్వారా పాటలు పాడుతున్నారు. వాయిద్యానికి సంబంధించిన ఉపకరణాలన్నీ కూడా ఒక వాహనంలో ఉంచారు. దాని ప్రక్కకే ఉండి పాటలు పాడుతున్నారు. అనేక మంది పాటలు పాడుతున్నారు ఒక చోట నిలబడి. శవం యాత్ర ముందు భాగంలో నేను నడుచుకుంటూ వారి ముందుకు వచ్చాను. ఆ వైపు నుంచి ఆ గుంపును నేను తిలకిద్దామని. నా యొక్క స్నేహితుడు మోషే అనే ఒక వ్యక్తి ఉన్నాడు. అతని కుమారుడు పాటలు పాడుతూ ఎంతో ఉత్సాహంగా అతనికి ఎదురు నుండి నేను వెళ్తున్నాను. అతడు పాటలు పాడుతున్నాడు, అతనికి ఎదురుగా నేను వస్తున్నాను. అతన్ని నేను చూచాను, అతడు నన్ను చూచాడు. నన్ను చూసి ఇంకా ఎంతో గొప్పగా ఫీల్ అయి ఇంకా ఎక్కువ స్వరంతో పాడుతున్నాడు. ఆయన డంబాన్ని చూపుతున్నాడు నా ముందు. నేను చూడాలని మరీ ఎక్కువ చేస్తున్నాడు అతను. నేనే గొప్పవాణ్ణని, నన్ను రవణ చూడాలని మరీ ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆయన మనసులో నేను గొప్పవాణ్ణని అనిపించుకోవాలని. ప్రియమైన దేవుని బిడ్డలారా, మూడవ భాగానికి వెళ్దాం. ఆ మరణం సందర్భంగా ఒక చర్చిలో డబ్బులు పంచుతున్నారు. ఆ పంచే డబ్బులు ఎలాంటి అంటే 170 రూపాయల నోటు. మన యొక్క సమాజం లోపల 500 రూపాయల నోటు, 2000 నోటు, 100 రూపాయల నోటు, 50 రూపాయల నోటు, 20 రూపాయల నోటు, 10 రూపాయల నోటు, చివరికి 10 రూపాయల నాణం కూడా ఉన్నాయి. కానీ వారు పంచే యొక్క నోటు దాని మీద ఏం రాసి ఉందంటే 170 రూపాయల నోటు. ఆ 170 రూపాయల నోటు ఎలా ఉంది అని అంటే 2000 కాగితం టైప్లో ఉంది. అందరికీ ఆశే కదా డబ్బులంటే. కానీ నేను ఆ చర్చిలో ఉన్నాను ఆ పంచే సమయంలో. నా భార్య సులోచన కూడా అందులో ఉంది. చర్చి అంతా కూడా హడావుడిగా ఉంది. ఆ చర్చిలో ఉన్న వారందరూ ఒక్కొక్క నోటు, ఆ చర్చిలో ఉన్న వారందరికీ ఒక్కొక్క నోటు ఇస్తున్నారు ఒక వ్యక్తి. ఆ చనిపోయిన వారి యొక్క కుటుంబంలో ఉన్న వ్యక్తి ద్వారా డబ్బులు పంచుతున్నారు. 10 రూపాయలు ఇవ్వాలి ఒక నోటు వారు మనకి ఇస్తే మనం వారికి 10 రూపాయలు ఇవ్వాలి అన్నమాట. 10 రూపాయలు ఇచ్చి ఆ 170 రూపాయల నోటు ప్రతి ఒక్కరు కూడా తీసుకుంటున్నారు. భోజనం పెట్టాల్సినది బదులుగా ఒక్కొక్క నోటు ఇస్తున్నారు. ఆ నోటు 170 రూపాయల నోటు కాగితం సంచిలో నుండి ఒక్కొక్క నోటు ఇస్తున్నారు ఒక్కొక్క వ్యక్తికి. నాకు ఒకటి ఇచ్చారు, నా భార్యకు కూడా ఒకటి ఇచ్చారు. నేను నా భార్యకు చాలా దూరంలో ఉన్నాం ప్లేస్. ఆ డబ్బులు తీసుకున్న క్రమంలో నా భార్య నన్ను చూసి 170 రూపాయల నోటు వచ్చింది కదా అని సంతోషపడింది. నాకైతే ఏం పెద్ద సంతోషం ఏం లేదు, ఎందుకంటే నా దగ్గర ఆల్రెడీ డబ్బులు ఉన్నాయి. వారి డబ్బుల మీద నేనేం ఆశపడలేదు, కానీ వారు ఇచ్చారు కాబట్టి నేను తీసుకున్నాను.
నాకు తెలిసిన భక్తురాలికి, అంటే ఒక వదిన కూతురికి ఒక నోటు ఇచ్చారు వారు. ఆమె ధనవంతురాలు అయినా ఆశపడింది. మనిషికి ఆశ ఉంటుంది కదా, డబ్బున్న వాళ్లకు ఇంకా ఎక్కువ ఆశ ఉంటుంది, ఇంకా డబ్బు కావాలని. పేదవాళ్ళైనా ఆశించరు, కానీ డబ్బున్న వాళ్ళైతే ఎక్కువ ఆశపడుతూ ఉంటారు. డబ్బున్న వ్యక్తి అయినా ఆ 170 రూపాయల నోటు తీసుకొని ఆ 10 రూపాయలు ఆమె దగ్గర లేకుంటే నా దగ్గరనే 10 రూపాయలు అడిగి వారికి ఇచ్చి ఒక నోటు తీసుకుంది. ఎంత అత్యాశ ఆ ధనవంతురాలికి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలాంటి వ్యక్తులు ఈనాడు కూడా చాలామంది ఉన్నారు. అంటే ఏ పేదవానికి కూడా కనికరించకుండా పేదవాని దగ్గర డబ్బులు తీసుకుంటారు, ఉన్న వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటారు, కానీ లాస్ట్కు చివరికి వారి యొక్క ప్రాణము చాలా భయంకరంగా వదులుతారు. పాచి నోట సంపాదిస్తే బంగారు నోట తిన్నారట. వందల మందికి వేల మందికి డబ్బులు ముట్టాయి. ఆహారానికి బదులుగా బిర్యానీ పొట్లాలకు బదులుగా డబ్బులు ఇచ్చారు, అందరు తీసుకున్నారు. వారికి ఎక్కడి అంత డబ్బు అని అంటే వారి ఘనత కోసం, వారి గొప్పతనం కోసము డబ్బులు పంచుతున్నారు. ఒక్కొక్కరు విగ్రహాలకు పెట్టి కూడా విగ్రహాలకు దండలు వేస్తూ ఉంటారు పైసలు గుచ్చి. పై డబ్బుల విలువ వారికి తెలియదు. వారి ఘనత కోసం మాత్రమే డబ్బులు పంచుకుంటున్నారు. ఎందుకంటే చనిపోయిన వ్యక్తి చాలా పెద్ద మనిషి, కోట్ల రూపాయలు ఉన్నాయి కదా. సంఘం కూడా వారి యొక్క కుటుంబం ముందు, వారి ముందు మోకరిల్లుతూ ఉంటుంది. పేదవాడిని సంఘం పట్టించుకోదు, కానీ ఉన్నవారి దగ్గరికి పోయి సపరిచర్యలు చేసి రెండు చేతుల దండం పెట్టి వారికి ఎంతో గౌరవం ఇస్తారు. పేదవారి యొక్క కుటుంబంలో ఉన్న ఒక వ్యక్తికి వచ్చి పట్టెడు అన్నం పెట్టరు, ఒక బట్ట ఇవ్వరు. కానీ ఎంతమంది పాస్టర్లైనా కానీ ఏమైనా ఉన్నత స్థితిలో ఉన్న వారికి ఎక్కువ విలువ ఇస్తారు. అది మాత్రం లోకంలో ఉన్న విషయమే కదా. ఆ విషయం అక్కడ కూడా అలా జరిగింది. నాలుగవ సందర్భం చూద్దాం. గొప్ప గొప్ప దైవజనులు వచ్చారు. యేసు దేవుడు కాదని ప్రోగ్రాం చేసే ఒక వ్యక్తి కూడా ప్రపంచం లోపల మంచి గొప్ప వ్యక్తి కూడా వచ్చాడు. ఆ యొక్క ఆయన పబ్లిక్ ఫిగర్ ఈ కార్యక్రమానికి వచ్చాడు. ఒక చర్చ జరుగుతుంది ఒక గుంపు ద్వారా, ఒక గుంపు మధ్యలో చర్చ బలంగా చేస్తున్నాడు యేసు దేవుడు కాదని అనే బోధకుడు. కానీ ఇది సమయం కాదు, మరి ఒక సమయం వస్తే తేల్చుకుందామని సామరస్యంగా అందరూ కూడా వెళ్ళిపోయారు. ఆ విషయాన్ని దగ్గర నుండి పరిశీలిస్తున్నాను నేను. ఆ చర్చ జరిగితే బాగుండు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నా హృదయాభిలాష కూడా యేసు దేవుడు కాదనే భావన, కానీ అది వాస్తవంగా బలంగా బల్లగుద్ది చెప్తున్నాను కనుక అది గెలవాలని నేను చాలా ప్రయత్నం చేస్తున్నాను. యేసు దేవుని కుమారుడు మాత్రమే, దేవుడు కాదు.
యేసుక్రీస్తు రక్షకుడు, యెహోవా తండ్రి సర్వలోకాలను సృజించి పాపం ద్వారా ఈ యొక్క ప్రజలు పాపంలో పడడం ద్వారా దేవుడు ప్రేమ కలిగిన వాడు గనుక ఈ ప్రజలందరినీ కూడా పవిత్రపరచాలి అని యేసుక్రీస్తు అనే యొక్క పరిశుద్ధుని యొక్క రక్తం ద్వారా పవిత్రపరిచి అందరినీ కూడా పరిశుద్ధులుగా చేసి తన రాజ్యంలో చేర్చుకుంటున్నాడు అనే యొక్క బోధన నమ్మిన వ్యక్తి నేను కాబట్టి, అతను కూడా యేసు దేవుడు కాదనే యొక్క విషయంలో ఆయన భావన కూడా అలాంటిదే కాబట్టి ఆ భావన గెలిస్తే బాగుండని నేను అనుకుంటున్నాను. ఆ సమయంలో నేను అనుకున్నాను, కానీ అక్కడి వాతావరణం ఆ చర్చికి అనుకూలంగా లేదు. ఇలాంటి యొక్క పరిస్థితి అక్కడ ఉన్నది. ఇంతటితో నా భార్య నన్ను నిద్ర నుంచి లేపింది. ఇగో ఈ సంఘటన జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, కలలు ప్రతి మనిషికి వస్తాయి. ఆ కలలు మనిషికి గుర్తుండవు. పొద్దున్న లేచేసరికి ఆ కలని మర్చిపోతారు. ఇగో దేవుడు కూడా ఇలాంటి కలల ద్వారా దేవుడు మాట్లాడతాడు. దేవుడు కూడా ఇలాంటి దర్శనాల ద్వారా దేవుడు మాట్లాడతాడు. ప్రవక్తలతో మాట్లాడాడు, తన యొక్క యాజకులతో మాట్లాడాడు, తన యొక్క భక్తులతో మాట్లాడాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు కూడా మీ కలలు మంచి కలలు కనండి. అది దేవుని కలలు పొందండి, అది సాకారం చేసుకోండి. దేవుడు ఈ మాటలను దీవించుగాక. ఆమేన్.